నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నీవే దిక్కని మొక్కినమమ్మ.
నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నీవే దిక్కని మొక్కినమమ్మ.
సత్యంగల్లా తల్లివి నీవని శరణంటూ మేమొచ్చినమమ్మా.
సత్యంగల్లా తల్లివి నీవని శరణంటూ మేమొచ్చినమమ్మ.
నందవరములో దండి దేవతై అందరి తోడుగా ఉంటివమ్మ తల్లి.
నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ.
దీనుల పాలిట దైవం నీవే, ఇలలో వెలసిన చౌడేశ్వరివే.
దీనుల పాలిట దైవము నీవే, ఇలలో వెలసిన చౌడేశ్వరివే.
దుష్ట రాక్షసుల సంహరించుటకు దివి నుండి దిగి వచ్చిన మాయమ్మ.
నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
శ్రీశైల భ్రమరాంబవు నీవే, కాశీలోన కామాక్షివి నీవే,
శ్రీశైల భ్రమరాంబవు నీవే, కాశీలోన కామాక్షివి నీవే,
మధురలోన మీనాక్షివి నీవే, బెజవాడ దుర్గమ్మవు నీవే.
మధురలోన మీనాక్షివి నీవే, బెజవాడ దుర్గమ్మవు నీవే.
ఎన్నెన్నో రూపాలు దాల్చిన చల్లని తల్లి చౌడేశ్వరి దేవి.
నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
నీ దయ మాపై కురిపించమ్మా, మా కష్టాలని కడదేర్చమ్మా.
నీ దయ మాపై కురిపించమ్మా, మా కష్టాలను కడతీర్చమ్మా.
మొక్కిన మొక్కులు తీర్చెదమమ్మా, ముడుపులు నీకు కట్టెదమమ్మా.
మొక్కిన మొక్కులు తీర్చెదమమ్మా, ముడుపులు నీకు కట్టెదమమ్మా.
మీ కన్న బిడ్డలం మేమేనమ్మా, కరుణించి మమ్ము కాపాడు చౌడమ్మా.
నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
నందవరములో వెలసిన చౌడమాంబా, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము తెచ్చినాము తల్లి.
అమ్మా చౌడేశ్వరి దేవి, మమ్ముల సల్లంగా కాపాడవమ్మా. హై గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్లా,
గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్ల
నందవరం క్షేత్రాన వెలసిన దోయమ్మ.
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్లా,
గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్ల
వీరమాతనంటా తల్లి చౌడేశ్వరి దేవి.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
భక్తులను కాపాడుటకే ఆ తల్లి స్వయముగా కొలువై ఉండెను చౌడమ్మ.
భక్తులను కాపాడుటకే ఆ తల్లి స్వయముగా కొలువై ఉండెను చౌడమ్మ.
తల్లి గల్ గల్ గజల్ల గంటల మోతల్లా,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల
నందవరం క్షేత్రాన వెలసిన దోయమ్మ.
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
వీరమాతనంటా తల్లి చౌడేశ్వరి దేవి.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
సృష్టికర్తనేనంట ఆ వీరమాత చౌడమ్మ.
సృష్టికర్తనేనంట ఆ వీరమాత చౌడమ్మ.
దుష్టులను చెండాడా ఎన్నో అవతారలెత్తినదంట.
దుష్టులను చెండాడా ఎన్నో అవతారాలెత్తినదంట.
అష్టచేతులున్నా అమ్మ ఆదిశక్తెనంట.
అష్ట చేతులున్న అమ్మ ఆదిశక్తేనంట.
అందరికీ బంధువై ఆ తల్లి నందవరములో కొలువై ఉండెను ఆ తల్లి. హా
అందరికీ బంధువై ఆ తల్లి నందవరములో కొలువై ఉండెను ఆ తల్లి.
హై గల్ గల్ గజల్ల గంటల మోతల్లా,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
వీరమాతనంటా తల్లి చౌడేశ్వరి దేవి.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
తల్లి ఆపద మొక్కుల దేవి మన అందాల చౌడమ్మ తల్లి.
ఆపద మొక్కుల దేవి మన అందాల చౌడమ్మ తల్లి.
పసుపు కుంకుమతోని ఘనముగ పూజలనే అందుతుంది.
పసుపు నీ ఘనముగ పూజలనే అందుతుంది.
భక్తులు పిలవగనే ఆ తల్లి పలుకుతూ ఉందంట.
భక్తులు పిలవగనే ఆ తల్లి పలుకుతూ ఉందంట.
ముత్యాల ముక్కు పుల్లా దగదగ మెరువంగా ముసిముసిగా నవ్వుతూ దీవెనలిచ్చునట.
ముత్యాల ముక్కు పుల్లా దగదగ మెరువంగా ముసిముసిగా నవ్వుతూ దీవెనలిచ్చునట.
హై గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్లా
గల్ గల్ గజల్ల గంటల మొదల్ల
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
నందవరం కేటాన వెలసిన దోయమ్మ.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
కొలిచేటి భక్తుల కంటా కొంగు బంగారమాయేనంట.
భక్తుల కంటా కొంగు బంగారమాయేనంట.
తలిచేటి భక్తుల కంటా తల మీద గొడగయి ఉండునంట.
తలిసేటి భక్తుల కంటా తల మీద గొడుగై ఉండునంట.
సిరి సంపదలిచ్చే సిరిగల్ల చౌడమ్మ దేవంట.
సిరి సంపదలిచ్చే సిరిగల్ల చౌడమ్మ దేవంట.
శరణన్నా కరుణించునంట చౌడమ్మ, వరములనే కురిపించునంట చౌడమ్మ.
శరణన్నా కరుణించునంట చౌడమ్మ, వరములనే కురిపించునంట చౌడమ్మ.
తల్లి గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్లా
గల్ గల్ గజల్ల గంటల మొతల్ల
నందవరం క్షేత్రాన వెలసినదోయమ్మ.
నందవరం క్షేత్రాన వెలసిన దోయమ్మ.
గల్ గల్ గజ్జల్ల గంటల మోతల్లా
గల్ గల్ గజల్ల గంటల మొతల్ల
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
వీరమాతనంట తల్లి చౌడేశ్వరి దేవి.
హై భక్తులను కాపాడుటకే ఆ తల్లి స్వయముగా కొలువై ఉండెను చౌడమ్మ.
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 నందవరం క్షేత్రమందు ఏలో ఎన్నెల్లో శ్రీ చౌడేశ్వరి వేడుకలే తుమ్మెదియాలో. నందవరం క్షేత్రమందు తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో శ్రీ చౌడేశ్వరి వేడుకలే తుమ్మెదియాలో. సత్యమైన తల్లి కంట తుమ్మెదియాలో నాయన్న ఎన్నో ఘనమైన పూజలంట తుమ్మెదియాలో. సత్యమైన తల్లి కంట తుమ్మెదియాలో నాయన్న ఎన్నో ఘనమైన పూజలంట తుమ్మెదియాలో. పల్లె జిల్లల భక్తులంతా తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో అగో కదలి వచ్చినారంట తుమ్మెదియాలో. పల్లె జిల్లల భక్తులంతా తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో అగో కదలి వచ్చినారంట.
ఆశాంభవే ఆశాంభవే తులంబ త్రిశూలంబైన అగ్ని జ్వలించి మూడు లోకాలలో ముప్పు తిప్పలు పెట్టి దిక్కు దిక్కుకి పరుగులు తిప్పించి పాదం పైకెత్తి తొక్కి నక్కి పెట్టి ఎడబట్టి కంఠాన్ని ఎగిరి నరికి జలజల రక్తంబు జల్లుమననే నిన్ను చూసిన భూతాలకు బెదురు బెదురు, అగ్నిగోళంలో మండే కనుగుడ్లు చూసి గుండె చెదురు చెదురు, ఉప్పనే ఎగిసి పడే ఆవేశం చూసి పరుగో పరుగు. అమ్మ జగదాంబ కష్టాలను కట్టిస్తే కాళికాంబ.
ఆశంభవే ఆశంభవే ఓం నమో అఘోర వీరశక్తి బాలబ్రహ్మ స్వరూపిణి ఉద్దండ కోలాహలి ఉగ్రమూర్తి భయంకారి కాళి కౌమారి పంచాక్షరి రూపాంగిని వజ్రజాయ మాదాంబ లలితాంబ ఓంకారి ఓంకారి నారద వినోదిని మాల్యదంతిని మహేశ్వరి నీ ఉక్కు గుర్రము నెక్కగా నానా జాతులు గ్రహములు దిక్కులు తప్పి అరదిక్కులెగినే. ఓం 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 వేదాంత వేదిని మధువాంశ భక్షిని మాయ కన్యక అంబ నీకు ఆహారములు నెయ్యి తేనె కళ్ళు నెత్తురు పరమాన్నము బూరెలు చారెలు వగేరా నీకు ఆహారములు కదా. ఒక చేత నాగాస్త్రము, ఒక చేత త్రిశూలము, ఒక చేత జెండా వాళ్ళము, ఒక చేత వేపాక పట్టిన నిజ స్వరూపిణి అంధకారమైన స్త్రీలకు అమృత సిద్ధి యోగంబు కలగజేసిన తల్లి ఇంద్ర అగ్ని యమ వాయువ కుబేర నైరుతి ఈశాన్యుల నుండి నీవు రాకుంటే నీ అన్న వీరభద్రుణ్ణి కాశీలో గొంతులు కోసిన పాపాన పొందువా, ధనకొండ మునేసిని చంపిన పాపాన పొందువా. ఓం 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 శీఘ్రం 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 అందముగా అందవరం.
ముందు ఏదో నెలకొంటివే నైకదాంబ వరసక్కు నికరాంబ శ్రీ వీరచౌడమ్మ.
అహశాంభవి అహశాంభవి. ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సత్యచక్రవర్తులు, ఆరంటే సప్తమహాపురుషులు, ఐదంటే పంచభూతాలు, నాలుగంటే దిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే ఒకటంటే అది నీవేనా.
ఆశాంభవి ఆశాంభవి, కన్నకుటి జడలైన కన్నులు గొప్పవైన ఒక్క రాత్రి పొద్దున వాకిట నిలిచి నీ కూతలేమి, నీ ఆర్భాటమేమి, అడిగిన వాడే రాజుగాక పట్టుభద్రుని కూతురా, పరమేశ్వరుని బిడ్డ, పట్టిన చెమటలు కోపాన కాల్చి చిన్న చిన్న రాక్షసులను బట్టి చింతలు చేసి పెద్ద పెద్ద రాక్షసులను బట్టి నిప్పులు చెక్కించి ఆపదా కాలమందు మొక్కిన మృక్కులు అలుగులు ఆయుధములు రేఖల్లో కటకటార్లతో చెండాడగా బిడ్డ పాలాడగా వంటలతో వసంతమాడగా పులిసిన పులిసిన వీరులకు గంధము కస్తూరి తెల్ల తెల్ల టాకులు గొప్పగా ఇస్తివమ్మ అందముగా ఆనందముగా ఆనంద వరమందు నెలకొంటివో నైకదాంబ సొత్తులు నికురాంబ శ్రీ వీర చౌడమాంబ.
సార్ సార్ లేండి.
ఐదు ఐదు ఐదు
ఉంది ఆడే. యా ఈ సెల్ డెబ్బై ఐదు జై.
శ్రీ దుర్గా మాతాకి, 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 దుర్గా మాతాకి.
వెనక్కి పోతారు అట్లే మనోళ్ళంతా సుమారు. ఏ బాబా ముందర రా, ముందర లే బా, అలాగా ముందర పోరా, వెనక్కి ఆపక ఎవరున్నారు?
ఎంత సల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత సక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.
ఎంత చల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత చక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.
ఆ ఎంత సల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత సక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.
ఎంత చల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత చక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.
ఆంధ్రప్రదేశులో కర్నూలు జిల్లాలో పుణ్యమైన గ్రామం నందవరములోన ఆదిశక్తియే అవనికి దిగి వచ్చి స్వయముగా వెలసిన సక్కని క్షేత్రం. ఆంధ్రప్రదేశులో కర్నూలు జిల్లాలో పుణ్యమైన గ్రామం నందవరములోన ఆదిశక్తియే అవనికి దిగి వచ్చి స్వయముగా వెలసిన సక్కని క్షేత్రం.
ఎంత చల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత చక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.
ఎంత సల్లనిదమ్మ నందవర క్షేత్రం, ఎంత సక్కనిదమ్మ చౌడేశ్వరి దేవి.